నమస్కారం అండి ప్రణీత్ గారు.
హలో.
బాగున్నారా?
బాగున్నాను, బాగున్నాను.
ఏమండి, మెసేజ్లో చంపేస్తున్నారండి.
ఏమని?
ఏం శాఖ ఫర్నిచర్ వాళ్ళు ఆఫర్ పెట్టలేదు ఏంటి, అసలు ఏం పరిస్థితి అని చెప్పి. మీరేమో ఎంత పెద్ద పెద్ద సోఫాలు చేస్తున్నారు.
మన దగ్గర సోఫాలే పెద్దగా ఉంటాయి, ప్రైజులు చాలా చిన్నగా ఉంటాయి. Total 10 seats leather sofa just 65,000కే ఇచ్చాం.
65,000గా?
ఎస్.
ఏ సోఫా అదిరిపోయింది కదా, అంతా బాగానే ఉంది. మరి బడ్జెట్లో ఏం పెట్టలేదా? Followers waiting.
Shakya ఫర్నిచర్లో ప్రతి ఒక్కటి బడ్జెట్లోనే ఉంటుంది, మొత్తం హోల్సేలే. అయినా కూడా ఈసారి న్యూ ఇయర్కి ఒక ఆఫర్ పెట్టాం, దా చూపిస్తా.
ఓకే పదా.
ఇదే మన offer model, new year special offer model.
చాలా బాగుంది కదా, డైమండ్ కట్ ఇచ్చావు డిజైన్.
అవును, చాలా హెవీ ఫ్యాబ్రిక్, చాలా చాలా హెవీ మోడల్.
బాగుంది ఫ్యాబ్రిక్ కూడా.
ఓన్లీ ఒక్క తీసిన చేయడానికి 2 డేస్ పట్టింది.
దీని లుక్ చూస్తే నాకు ఎలా ఉందంటే ఫారిన్ నుంచి తెప్పించిన ఇంపోర్టెడ్ మోడల్లా ఉంది.
లేదు లేదు, మన వర్క్ షాప్లో తయారు చేసాం. ఈ ఒక్క సోఫా చేయడానికి మనకి 2 డేస్ టైం పట్టింది, అందుకే ఇంత హెవీగా వచ్చింది.
ఈ సోఫా చేయడానికి 2 డేస్ పట్టింది అంటున్నావు, ప్రైస్ కూడా దాని లెక్కనే ఉంటుందా ఏంది?
కానే కాదు, మార్కెట్లో 25,000 అబౌవ్ ఉండే ఈ సోఫాని మనం జస్ట్ 19,000కే, అది కూడా 5 ఇయర్స్ ఫోమ్ వారంటీతో ఫ్రీ హోమ్ డెలివరీ ఇస్తున్నాం.
అది తెలిసిందే కదా, శాక్య ఫర్నిచర్ అంటేనే ఫ్రీ హోమ్ డెలివరీ.
క్వాలిటీ మాది,
రీజనబుల్ ప్రైస్ మీది.